Hi, welcome to Shanti vlogs. Anapakaya కూర తినాలంటే చాలా గండం, కానీ ఇలా చేసి తిన్నారంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఆనపకాయ తొక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. ఇందులోనే రెండు టమాటాలు నీట్గా కడిగేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ ఆన్ చేసుకొని ఉంచుకోవాలి. త్రీ విజిల్స్ అయిన తర్వాత చల్లారనిచ్చుకొని ఈ మాత్రం చింతపండు తీసుకొని దీన్ని రసం తీసుకోవాలి. ఉల్లిపాయ ఆరు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇందులో చిన్న ఉల్లిపాయలు అయితే చాలా బాగుంటుంది. ఒక పది చిన్న ఉల్లిపాయలు ఇలా తొక్క తీసి పెట్టుకొని ఆరు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మూత తీసుకొని ఈ టమాటాలు ఇలానే ఉన్నా పర్వాలేదు, చాలామందికి తొక్క నచ్చదు. ఇలా తొక్క తీసేసుకోవచ్చు ఈజీగా. ఇలా తొక్క తీసేసుకొని ముందుగా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకొని ఇందులోనే సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసేసుకొని చక్కగా ఇలా గరిటెతోనే స్మాష్ చేసేసుకోవాలి. లేత ఆనపకాయ అయితే చక్కగా రెండు విజిల్స్కే మెత్తగా అయిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ముందుగా మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాగా మరగనిచ్చుకోవాలి. ఈ పులుసు ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది. ఈ పులుసుకి ముద్దపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. పూర్వపు రోజుల్లో మన పెద్దవాళ్ళందరూ కూడా ఇలా ఆనపకాయ పులుసు చేసుకొని ఏదో ఒక పచ్చడి లేదా పప్పు లేదా వడియాలు చేసుకొని తినేవారు. చాలా ఆరోగ్యంగా ఉండేవారు అప్పుడు. మనకిప్పుడు ఐటమ్స్ ఎక్కువయ్యే కొద్దీ అనారోగ్యాలు కూడా ఎక్కువ అవుతూనే ఉన్నాయి. ఇందులోనే ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. చక్కగా ఇలా మొత్తం మరిగించుకొని ఫైనల్గా చిన్న బెల్లం ముక్క వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఈ ఆనపకాయ చూడండి చక్కగా ఉడికింది. ఇలా ఉడికితే చిన్నపిల్లలకి అన్నంలో కూడా కలిపి పెట్టేయచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఆనపకాయ కొన్నప్పుడే లేతగా ఉన్నది చూసుకొని కొనుక్కోవాలి. ఇది ఇలా మరిగిన తర్వాత పక్కనే ఒక బాణీలు పెట్టుకొని ముందుగా ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకొని చక్కగా ఇలా దంచుకొని ఉంచుకోవాలి. ఈ పులుసుకి ఈ వెల్లుల్లిపాయ పోపు చాలా బాగుంటుంది.
ఇలా బాణీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లిపాయ రేకలను వేసేసుకొని ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా మినప్పప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువ శాతం పొట్టు మినపప్పు వాడటానికే ట్రై చేస్తే చాలా మంచిది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ జీలకర్ర పొడి వేసుకున్నాం కాబట్టి జీలకర్ర ఇందులో వేయనవసరం లేదు. ఇలా చక్కగా పోపు బాగా వేగిన తర్వాత ఈ పులుసులో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు బాగా వేగిన తర్వాత ఈ పోపుని ఇందులోకి వేసేయాలి. ఇంతేనండి, ఆనపకాయ పులుసు రెడీ అయింది. అందరూ చేసినట్లే, కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. ఇలా కనుక చేశారంటే పిల్లలు అస్సలు వదలకుండా తింటారు. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చిన్నపిల్లలకి, సంవత్సరంలో పిల్లలకి ఆనపకాయ చాలా ఆకలి పుడుతుంది, చలవ చేస్తుంది కూడాను. అన్నం చక్కగా మెత్తగా కలిపేసుకొని ఈ ఆనపకాయ ముక్క స్మాష్ చేసి పెడితే చాలా రుచిగా చాలా ఇష్టంగా తింటారు. అదే కదండి మనకి కావాలి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Video నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.